మంగళవారం మధ్యాహ్నం కురిసిన భారీ వర్షం గోదావరిఖనిలోని పలు ప్రాంతాల్లో బీభత్సం సృష్టించింది. ఉరుములు మెరుపులతో కురిసిన భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. గోదావరిఖని గంగానగర్కు చెందిన రసూల్ మియా ఇంటిపై సమీపంలో ఉన్న భారీ చెట్టు విరిగిపడింది. అదృష్టవశాత్తు రసూల్ మియా కుటుంబ సభ్యులు పెను ప్రమాదం నుండి బయటపడగా ఇల్లు ధ్వంసమైంది. వేర్ల భాగం నుండి విరిగిపడ్డ చెట్టు కొమ్మలు ముఖద్వారం మీదుగా ఇంటిపై పడడంతో సదరు కుటుంబ సభ్యులు బయటకు వెళ్లే వీలు లేకుండా పోయింది. దీంతో ఆ కుటుంబం తీవ్ర ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వచ్చింది. రోజువారీ కూలీ చేసుకుని కుటుంబాన్ని పోషించుకునే రసూల్ మియాకు ఈ ప్రమాదంతో భారీ నష్టం వాటిల్లింది. ఆస్తి నష్టానికి గురైన తమకు ప్రభుత్వ పరంగా సాయం అందించాలని రసూల్ మియా సంబంధిత అధికారులను వేడుకుంటున్నారు.
ఇంట్లోకి వెళ్ళి మొత్తం బయటికి రాకుంటున్నాం మేము. మొత్తం చెట్టు ఏర్లతో లేచి వచ్చి ఇల్లు మీద పడి రేకులు ఇరిగినాయి. మేము చేసుకుంటే బతికేటోళ్ళం మేము. మా పరిస్థితి ఘోరమైన పరిస్థితి. ఇంట్లోకి వెళ్ళి బయటికి రాకుంటున్నాం. మొత్తం ఇల్లంతా కప్పేసి చెట్టు ఇరిగి ఎట్లన్నా చేసి మాకు న్యాయం చేయండి. మీరే చేయాలి ఏదైనా చేసి. గరీబ్ చేసుకుంటే బతికేటోళ్ళం మేము, తినేటోళ్ళం. రేకులన్నీ ఇరిగినాయి మొత్తం. వర్షం వచ్చింది, పిడుగులు పడ్డాయి, మొత్తం చెట్టు ఇరిగి మొత్తం ఇల్లు పడ్డది, రేకులన్నీ ఇరిగినాయి మొత్తం. మా పరిస్థితి ఘోరంగా ఉన్నది. చేసుకుంటే బతికేటోళ్ళం మేము. మాకు ఎట్లన్నా న్యాయం చేయండి మీరు. ఇంట్లో లోపలనే చిక్కుపోయినా బయటికి రాకుండా అయిపోయినాం మేము. ఇంటి రేకులు, వరండా రేకులు మొత్తం విరిగినాయి.
లైన్
మాకు న్యాయం చేయండి.
మనకు దా ఇప్పుడు ఈ ఇది విద్యుత్ అంటే మనకు కరెంట్ వస్తుంది. ట్రాన్స్ఫారం లైన్, మెయిన్ లైన్ ఏం కాదు, కానీ మనకు అటు వస్తుంది. కానీ అటు కూడా ఇంకేడేడ పడ్డాయి నేను చెక్ చేస్తాను.